పదవి ఒక అలంకారం కాదని, దాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని తెలుగుదేశం పార్టీ ఆశయాలకు అనుగుణంగా క్రమశిక్షణతో పార్టీ నాయకులు, కార్యకర్తలు ముందుకు వెళ్లాలని జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు Jyothula Nehru పేర్కొన్నారు. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జెట్ రంగంపేట పంచాయతీలో గల పరిణయ ఫంక్షన్ హాల్లో Jyothula Nehru అధ్యక్షతన నియోజకవర్గం, మండల, క్లస్టర్, యూనిట్, డివిజన్, బూత్ కమిటీల 2632 మంది సభ్యుల చేత ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ పి రాజశేఖర్, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్, నియోజకవర్గ పరిశీలకులు ఎస్ వెంకటేశ్వరరావు హాజరయ్యారు.
ఒకసారి తీసుకుంటే Jyothula Nehru ఇదే కండువా వేసుకున్నాడు. సామాన్య కార్యకర్త కూడా అదే కండువా ఇచ్చాడు. అంటే అందరినీ సమిష్టి బాధ్యత అని చెప్పి తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా నేను తీసుకున్నాను. మీరందరూ చూస్తుంటారు, మా అల్లుడు ఒక కండువా వేసుకొచ్చాడు, తీసేసాం, మామూలు కండువా వేసాం, అంత బాగానే వేసాం. ఎందుకంటే అందరూ సమానంగా ఉన్నారు. మనం జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా గుర్తించుకోవాల్సింది ఇది. ఒకరికొకరు మర్యాద ఇచ్చుకుందాం, గౌరవించుకుందాం, కానీ అవగాహన కల్పించుకుందాం. ప్రతి ఒక్కరి మీద నాకైతే చాలా వరకు అవగాహన ఉంటుంది. ఆ గ్రామం ఏంటి, ఆ గ్రామంలో ఉన్నటువంటి స్థితిగతులు ఏంటి, అక్కడ ఏం చేస్తే మనం గ్రామానికి ఉపయోగపడుతుంది, వ్యక్తులకు ఉపయోగపడుతుంది. నన్ను వెన్నంటి ఉండి 45 సంవత్సరాలు ఎంతగానో చేసినటువంటి నా కార్యకర్తలకి నేనేం చేయగలుగుతాను, ఏం చేస్తే వాళ్ళకు మనో నిబ్బరంతో ముందుకు వెళ్ళగలుగుతాను అనే దాని మీద కూడా నీకు అవగాహన ఉండాలి. నన్ను అడిగేటటువంటి పని మీద నాకు అవగాహన ఉండాలి, మీకు చేసేటటువంటి సహకారం ఉండాలి.